1. నీవు నిన్ను నమ్ముకో, ప్రపంచం నిన్ను నమ్మడం అనేది అవసరం కాదు. 2. ధర్మాన్ని నమ్ము, అది నిన్ను ఎప్పుడూ అన్యాయం చేయదు. 3. కర్మను నమ్ము, అది ఎప్పుడూ తప్పు తక్కువ చేయదు. 4. నీ నమ్మకాన్ని ఎవరికైనా ఇవ్వేముందు వారి నిజస్వరూపాన్ని గమనించు. 5. సత్యాన్ని నమ్ము, అది ఎప్పుడూ నీ వెన్నంటే ఉంటుంది. 6. ప్రతి మనిషి తన అవసరానికి తగ్గట్టు మారతాడు, కాబట్టి వారిని నమ్మే ముందు పరీక్షించు. 7. నీవు నిన్ను నమ్మితేనే నీ మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. 8. ప్రేమలో కన్నా నమ్మకంలో బలమైన బంధం ఉంటుంది. 9. ఎవరైనా నిన్ను మోసం చేస్తే, అది నీ బలహీనత కాదు, వారి నిజస్వరూపం. 10. భగవంతుడిని నమ్ము, ఆయన నీ కోసం ఏదో ఒక మార్గం చూపిస్తాడు. 11. సంతోషాన్ని నమ్ము, అది నీ హృదయంలోనే ఉంటుంది. 12. శత్రువుల కంటే మిత్రులనే జాగ్రత్తగా నమ్ము. 13. సమయాన్ని నమ్ము, అది నీకు నిజమైన బుద్ధి నేర్పుతుంది. 14. నీ మనసు నిన్ను మోసం చేయదు, కానీ నీ కోరికలు చేస్తాయి. 15. నీ నిజమైన స్వభావాన్ని అర్థం చేసుకునేవారినే నమ్ము. 16. కర్మ సిద్ధాంతాన్ని నమ్ము, అది నిన్ను ఎప్పుడూ వంచించదు. 17. పరిస్థితులను నమ్ము, అవే నీకు మార్గాన్ని చూపిస్తాయి. 18. ఎవరైనా మాటలు చెప్పడానికి ముందు వారి చర్యలను గమనించు. 19. సంకల్పాన్ని నమ్ము, అది నిన్ను విజయానికి తీసుకెళ్తుంది. 20. నీ అంతరాత్మను నమ్ము, అది నిన్ను ఎప్పుడూ తప్పుదోవ పట్టించదు. 21. ఎవరినైనా నమ్మే ముందు వారిని ఒకసారి పరీక్షించు. 22. నిజాయితీగా ఉండే వారిని మాత్రమే నమ్ము. 23. ఆపదలో నిలిచే వారినే నమ్ము, మాటల్లో మాత్రమే ఉన్న వారిని కాదు. 24. నీ కలలను నమ్ము, అవే నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. 25. ప్రేమించేవారినే కాకుండా నిన్ను గౌరవించేవారిని నమ్ము. 26. నీ తల్లి ప్రేమను నమ్ము, అది స్వార్థరహితమైనది. 27. ఆరోగ్యాన్ని నమ్ము, అది నీ సంపదకు అసలైన మూలం. 28. శాంతిని నమ్ము, అది నీ మనసుకు శక్తినిస్తుంది. 29. కష్టాలు వస్తే నీ బలం ఏమిటో తెలుస్తుంది, కాబట్టి వాటిని కూడా నమ్ము. 30. బాధించే వారిని వెంటనే నమ్మకు, వారి ప్రవర్తనను గమనించు.
31. నీ బుద్ధిని నమ్ము, అదే నీకు సరైన మార్గం చూపుతుంది. 32. నీ శత్రువులను అండగా ఉన్నట్లు నమ్మే పొరపాటు చేయకు. 33. అపార్థాన్ని నమ్మితే, నువ్వే నిన్ను మోసం చేసుకున్నట్టే. 34. బలం తక్కువైన మనసును నమ్మకూడదు, అది ఎప్పుడైనా మారవచ్చు. 35. నిజాయితీ ఉంటేనే విశ్వాసం నిలుస్తుంది. 36. వంచన చేసే వారిని మరోసారి నమ్మకూడదు. 37. భయపడే మనసు ఎన్నడూ నమ్మదగినది కాదు. 38. సహనాన్ని నమ్ము, అది నీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. 39. పనిచేస్తూ ఎదిగే వారిని నమ్ము, మాట్లాడే వారిని కాదు. 40. ఆలోచన చేసిన తర్వాతే ఎవరికైనా నమ్మకాన్ని ఇవ్వు. 41. నీవు ప్రేమించే వారిని నమ్మే ముందు, వారు నిన్ను గౌరవిస్తున్నారా అని చూడు. 42. సంగతులను అర్థం చేసుకోకుండా ఎవ్వరినీ నమ్మకు. 43. మనస్సులో స్వార్థం లేని వారినే నమ్ము. 44. బాధనిచ్చే వారిని మళ్ళీ మళ్ళీ నమ్మితే, బాధ నీ తప్పే. 45. కలుషిత మనస్సును నమ్మడం నీ శాంతిని నాశనం చేస్తుంది. 46. నీ ఆశయాన్ని నమ్ము, అది నిన్ను నడిపిస్తుంది. 47. అసత్యం చెప్పే వారిని నమ్మితే, నువ్వు నిన్ను నష్టం చేసుకున్నట్లే. 48. మాటల కంటే చేతలనే నమ్ము. 49. ఏదైనా నమ్మే ముందు, దాని ప్రామాణికతను పరిశీలించు. 50. శ్రీకృష్ణుని భక్తిని నమ్ము, అది నీకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది.